బిగ్ బాస్ హౌస్‌లో ఈ వారం కనుక చూసుకున్నట్టయితే ఒక్క వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు కూడా నామినేషన్స్ లేకుండా చేశాడు బిగ్ బాస్. ఇది నిజానికి వైల్డ్ కార్డ్స్ కాకుండా ఓజీ క్లాన్ వాళ్ళు ఎంతో స్ట్రాంగ్‌గా ఉన్నారని, వాళ్ళని ఎలిమినేట్ చేసి వైల్డ్ కార్డ్ వాళ్ళని ఉంచాలి అన్న మాస్టర్ ప్లాన్‌తోనే ఎక్స్ కంటెస్టెంట్స్‌ని బిగ్ బాస్ హౌస్‌లోకి పిలిచాడు. ప్రేరణ, మళ్ళా నిఖిల్, యష్మి వీళ్ళ ముగ్గురికి చాలా పెద్ద ఎదురు దెబ్బలు కొట్టాడు బిగ్ బాస్. 13వ వారం, 14వ వారం ఎంతో స్ట్రాంగ్ మైండ్‌తో ఆడాల్సిన వీళ్ళ ముగ్గురు వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ చెప్పిన మాటలకు ఢీలా పడిపోయారు. ముఖ్యంగా నిఖిల్, యష్మి మధ్యన జరుగుతున్న విషయము, నిఖిల్ ఆడపిల్లల్ని, స్ట్రాంగ్ ఉమెన్ని తన సొంత గేమ్ కోసం వాడుకుంటున్నాడు అని చెప్పడం, ఇవన్నీ కూడా నిఖిల్‌తో పాటుగా అటు యష్మి, ఇటు ప్రేరణ వీళ్ళ ముగ్గురు కూడా చాలా బాధగా ఫీల్ అయ్యారు. ఇక ఓటింగ్ విషయంలోకి వచ్చినట్టయితే దాదాపుగా 3 రోజుల పాటు పృథ్వీ డేంజర్ జోన్‌లో ఉండగా, ఆ తర్వాత ప్రేరణ, నబీల్ కూడా దాదాపుగా డేంజర్ జోన్ అంచుల దాకా వచ్చారు. ఒక్క నిఖిల్ మినహాయించి నామినేషన్స్‌లో ఉన్న వాళ్ళందరూ కూడా 1%, 2% తేడాతో అన్అఫీషియల్లో అందరూ కూడా లీస్ట్ ఓటింగ్‌ని నమోదు చేసుకున్నారు. అయితే మరి ఏం జరగబోతోంది అంటే లాస్ట్ వీక్ నో ఎలిమినేషన్ అని చెప్పిన బిగ్ బాస్ ఈ వారం ఖచ్చితంగా డబుల్ ఎలిమినేషన్ చేస్తాడు అన్న ఆలోచనలో ఉన్నారు మన కంటెస్టెంట్స్. అందుకనే ముగ్గురిని డేంజర్ జోన్‌లో పెట్టి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారు అంటూ బిగ్ బాస్ షాక్ ఇచ్చాడు. అయితే నిజానికి ఈ వారం కనుక డబుల్ ఎలిమినేషన్ చెయ్యాలనుకుంటే పృథ్వీని, యష్మిని ఎలిమినేట్ చేసేద్దాం అనుకున్నాడు బిగ్ బాస్ కుట్రతో. ఎందుకంటే రోహిణిని అలాగే టేస్టీ తేజాని టాప్ 5లోకి పంపించడం కోసం. కానీ ఇక్కడ మ్యాటర్ ఏమైంది అంటే నెక్స్ట్ వీక్ అంటే 13వ వారం టికెట్ టు ఫినాలే టాస్క్ నడవబోతున్నాయి. ఇక ఆల్రెడీ యష్మిలో ఒక మంచి ఫైర్ ఉంది. అంటే కాంట్రవర్షియల్ అన్నా, గేమ్ ఆడాలన్నా, ఏదైనా గొడవ చేయాలన్నా యష్మి అందవేసిన చెయ్య. అలాంటి యష్మిని ఈ వారం ఎలిమినేట్ చేసేసి తనతో పాటు పృథ్వీని కూడా ఎలిమినేట్ చేసేస్తే ఇక అక్కడ బిగ్ బాస్ హౌస్‌లో ఫైర్ ఉన్న కంటెస్టెంట్స్ ఎవరు లేరు. ఎక్కడికక్కడ అక్కడ వాళ్ళు సేఫ్ గేమ్స్ ఆడుకుంటూ ఉంటారు. అందుకని ఈ వారం యష్మిని మాత్రమే ఎలిమినేట్ చేశారు. కానీ నెక్స్ట్ వీక్ పృథ్వీని రెచ్చగొట్టేలాగా టాస్క్స్‌ని క్రియేట్ చేసి పృథ్వీకి అక్కడ టికెట్ టు ఫినాలే రాకుండా చేసి ఎవరినో ఒకరిని అంటే రోహిణిని కానీ, టేస్టీ తేజాని కానీ టాప్ 6కి పంపించేసి చేతులు దులుపుకుందాం అనుకుంటుంది బిగ్ బాస్.